పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో గ్రామ శివారు బావిలో రెండు మృతదేహాలు కలకలం రేపాయి. బావిలో రెండు మృతదేహాలను గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా ప్రాంతానికి చేరుకుని ప్రాథమిక విచారణ చేపట్టారు. మృతదేహాలు తాటిపర్తి గ్రామానికి చెందిన రంపం శ్రీనుబాబు, తోలేటి సూరిబాబుగా గుర్తించారు. క్లూస్ టీం సంఘటనా ప్రాంతాన్ని చేరుకుని అక్కడ ఆధారాలను సేకరిస్తూ విచారణ చేపట్టారు. కాకినాడ జిల్లా ఏఎస్పీ మనీష్ దేవరాజు పాటిల్ సంఘటనా ప్రదేశానికి చేరుకుని సంఘటన జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు.
డెడ్ బాడీస్ కూడా మనం ఐడెంటిఫై చేశారు. అది టూ పాసిబిలిటీస్ ఉంది.
దగ్గరకు వచ్చావు.
ఒకటి పాసిబిలిటీ ఇది కొంచెం మనీ డిస్ప్యూట్ గురించి ఒక మన దగ్గర ఆల్రెడీ సస్పెక్ట్ ఉంది. తర్వాత సెకండ్ పాసిబిలిటీ ఇది డ్రౌనింగ్ గురించి. సో రెండు పాసిబిలిటీస్ we are trying. అది it's not very difficult to detect it. We will detect it in very faster manner. Okay,
ఎవరి మీద అనుమానం ఉందా?
మన దగ్గర ఒక సస్పెక్ట్ కూడా ఉంది. We are identifying it, whether జరిగిందా లేదా, whether he have done it in not, we are verifying it. Verifying తర్వాత will see. On going investigation కాబట్టి we can not conclude anything.
సరే,
పాత కక్షల నేపథ్యంలో ఇది ఏమైనా జరిగి ఉండొచ్చని ఏమైనా అనుమానం ఉందా సార్?
లేదు లేదు, ఇది సడన్గా జరిగింది. ఇది it's not old dispute.
సంఘటన స్థలంలో ఏమేమి ఉన్నాయి అనుమానాస్పదంగా? అక్కడ ఏమేమి కనిపించింది సంఘటన స్థలంలో?
అది సస్పిషియస్గా ఏమీ లేదు అక్కడ. ఓన్లీ స్లీపర్ ఉంది. Other than that there is nothing suspicious. Suspicious అయితే ఇది స్ట్రగల్ సైన్స్ కూడా లేదు అక్కడ. వెరిఫై చేసిన తర్వాత, ఆన్ గోయింగ్ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత will verify and will
ఏమైనా ఆర్థికపరమైన లావాదేవీలకు సంబంధించి ఏమైనా అంటారా?
అదే we are suspecting, అదే ప్రైమరీ సస్పెక్ట్ ఉంది. అదే అయిన తర్వాత will verify. Only They are brothers, relatives
చనిపోయిన వాళ్ళు ఇద్దరు బంధువులండి.
Relatives sir, blood relatives.
ఉన్నారు, ఇప్పుడు Blood relatives ఉన్నారు, not as real brothers, ఇది రిలేటివ్స్.
ఘటన జరిగి ఎన్ని గంటలు జరిగి ఉండే అవకాశం ఉందండి?
యాక్చువల్లీ ఇది we have not, ఇది ఇంక్వెస్ట్ అండ్ పోస్ట్ మార్టం ఇప్పుడు జరగలేదు. ఇది.